పల్నాడు జిల్లా వినుకొండలోని స్వీపర్ కాలనీలో ఆక్రమణకు గురైన స్థలాన్ని మున్సిపల్ అధికారులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. పోలీసుల భారీ బందోబస్తు మధ్య అక్రమ నిర్మాణాలను తొలగించారు. MLA GV Anjaneyulu ఆదేశాలతో ఆక్రమణలు తొలగిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ సుభాష్ తెలిపారు. ప్రజల సౌకర్యార్థం వినియోగించే స్థలాలు ఆక్రమణకు గురవడంపై ఫిర్యాదులు వచ్చాయన్నారు. అక్రమ నిర్మాణాలు చేపడితే చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఈ క్రిస్టియన్పేట 27వ వార్డు స్వీపర్స్ కాలనీలో ఉన్న ఈ ప్రభుత్వ స్థలం ఏదైతే ఉందో సుమారు ఒక ఎకరన్నర స్థలం ఉంది. ఇది ఈ స్థలాన్ని కొంతమంది కబ్జాదారులు మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. దీంట్లో స్థలాల్ని ప్లాట్ల కింద విభజించి అమ్మటం ఇట్లాంటి వ్యవహారాలని మా నోటీస్కి రావడం జరిగింది. దీన్ని మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ మరియు వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారు మరి దీన్ని సీరియస్గా తీసుకుని మన స్థలాన్ని ప్రొటెక్ట్ చేయాలని చెప్పి మరి అటు మున్సిపల్ డిపార్ట్మెంట్ మాతోనూ పోలీస్ డిపార్ట్మెంట్ వారితో ఒక కన్వీన్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ సైట్ని మనం పొజిషన్లోకి తీసుకుని అక్కడ భవిష్యత్తులో ఇక్కడ ఉన్న స్వీపర్ కాలనీలో ఉన్న ప్రజలకి అందుబాటులోకి వాళ్ళకి సామాజిక కార్యక్రమాలకి వాళ్ళ అవసరాల కోసం ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించాలనే ఉద్దేశంతో ఈ సైట్ని ప్రొటెక్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు పోలీసు వారు మరి మన సీఏ గారు, అర్బన్ సీఏ గారు ప్రభాకర్ గారు, రూరల్ సీఏ గారు బ్రహ్మయ్య గారు, అట్లాగే స్పెషల్ బెటాలియన్ వారి టీం అందరితో 100 మంది పోలీసు బెటాలియన్తో మనం ఈరోజు ఈ సైట్ని ఆక్యుపై చేసి భవిష్యత్తులో కూడా ఎవరో కూడా దీన్ని ఆక్యుపై చేయకుండా ఒక ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఫెన్సింగ్తో పాటు ఏ అయితే మన నాన్ ఎంక్రోచ్మెంట్స్ కింద ఒక 2 ప్రొటెక్టివ్ బోర్డులు ఏర్పాటు చేస్తున్నాం. వీటితో పాటుగా ఒక 4 సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి భవిష్యత్తులో దీన్ని ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం మరి ఎమ్మెల్యే గారు ప్రపోజ్ చేశారు కాబట్టి వారి సూచనల మేరకు ఈ స్థలాన్ని ఈరోజు మరి మా కస్టడీలోకి తీసుకుని పురపాలక సంఘం కస్టడీలోకి తీసుకుని భవిష్యత్తులో దీన్ని మరి ఒక Ambedkar Bhavan కానీ లేదా కమ్యూనిటీ హాల్ కింద మరి ఎమ్మెల్యే గారి సూచనల మేరకు నిర్మాణం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.